యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురంలో ఉన్న శ్రీ సరళ మైసమ్మ లో నలుగురు యువకులు వీరు కనుగోలు చేయగా అందులో ఒక బీర్ సీసాలో సిగరెట్లు కనబడడంతో షాక్ అయ్యారు మనుషుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న శ్రీ సరళ మైసమ్మ వయన్స్ పై చర్యలు తీసుకోవాలని వయన్స్ ముందు ఆందోళన వ్యక్తం చేశారు అనుకూలంగా ఉండకూడదు ఎందుకంటే ఈ చూడండి విధమైన బీర్లు నారాయణపూర్ వైన్స్ లో విక్రయించడం జరుగుతుంది చూడండి సిగరెట్ ముక్కలు ఇది వచ్చేసి వైన్స్ అని నారాయణపూర్ తో జరుగుతుంది ఇలాంటి అంటే సిగరెట్ ముక్కలు ఆ బీర్లు ఇవ్వడం వల్ల ఎంతో మంది పేద ప్రజల ప్రాణాలతో వీళ్ళు చెలగాట మారుతున్నారు వీళ్ళు దీని తక్షణమే ఆబ్కరీ వ్యవస్థ దీని మీద స్పందించి దీని తక్షణమే బ్లాక్ చేసి దీన్ని మూవ్ చేయాలా

દિન વૂસ મૂસ મૂલી મૂલી